నమస్కారం. ప్రభంజనం సృష్టించిన 585 అత్యధిక మార్కులతో ఆదోని భాష్యం స్కూల్ నెంబర్ 1. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఈరోజు భాష్యం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో భాష్యం స్కూల్ అధినేత రామకృష్ణ, Bhashyam school state vice chairman Hanumantharao, Bhashyam school state CEO Anil Kumar సహకారంతో ఆదోని పట్టణంలోని భాష్యం హై స్కూల్ నందు 10వ తరగతి ఫలితాలలో 585 మార్కులతో నగరి సౌఖ్య సన్మానించిన భాష్యం స్కూల్ యాజమాన్యం ప్రిన్సిపల్ సురేంద్రబాబు మాట్లాడుతూ ఆదోని భాష్యం స్కూల్ పాఠశాలలో 100% ఉత్తీర్ణతతో 78 మంది విద్యార్థిని విద్యార్థులు కాను అందరూ మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించడం గర్వకారణంగా ఉందని తెలిపారు.
ఈరోజు భాష్యం విద్యా సంస్థల తరఫున ప్రిన్సిపల్గా నేను కానీ మా టీం కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే టాప్ మార్క్ అంటే 100% సక్సెస్ రేట్ అనేటువంటిది భాష్యంకే సాధ్యమనే విషయాన్ని మన చైర్మన్ రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. నిన్న, నేడు, రేపు ఎప్పటికీ కూడా భాష్యందే పై చేయని చెప్పేసి మన వైస్ చైర్మన్ హనుమంతరావు సార్ గారు చెప్పడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ భార్గవ్ పవన్ మరియు అధ్యాపకులు ఖదీర్, మంజునాథ్, తాహర్ బాషా, జ్ఞానమ్మ, మరి స్వామి అధ్యాపకులు పాల్గొన్నారు.
ఇన్ని రోజులు స్టూడెంట్ పడిన కష్టానికి, టీచర్లు పడినటువంటి శ్రమకి తగిన ఫలితం ఈరోజు వచ్చిందని చెప్పేసి మన CEO అనిల్ కుమార్ సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా పాఠశాల యొక్క హెచ్ఎం గారు అయితేనేమి, వైస్ ప్రిన్సిపల్ సార్ అవుతేనేమి, టీచర్స్ అవుతేనేమి, తర్వాత ఆఫీస్ టీం అవుతేనేమి, ప్రతి ఒక్కరు పెట్టిన ఎఫర్ట్కి ఈ రిజల్ట్స్ వచ్చింది. పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పేరెంట్స్ అందరూ ఏమంటున్నారంటే, సార్ మన రిజల్ట్ కంటే మన స్కూల్లో చేసినటువంటి జామ్ ప్రోగ్రామ్ కానీ, వర్డ్ పవర్ కానీ, క్విజ్ కానీ, సెమినార్ కానీ, రకరకాల మెయిన్స్ అడ్వాన్స్ యొక్క కోచింగ్స్ కానీ, వీటి వల్ల మా స్టూడెంట్స్ ఫ్యూచర్లో మంచి సక్సెస్ రేట్లో ముందుకుంటున్నారని చెప్పేసి పేరెంట్స్ చెప్పడం గర్వకారణంగా ఉంది. జేఈ మెయిన్స్ కానీ, జేఈ అడ్వాన్స్ కానీ, జిప్మర్ కానీ, డ్రీమ్ కానీ నీట్లో కొట్టడం కూడా మన స్టూడెంట్స్ సక్సెస్ రేట్ ఈరోజు చూస్తున్నాం. అయితే 10th class విషయంలో ఒక ప్రైమరీ థింగ్గా సక్సెస్ రేట్ అనేటువంటి రావడం జరిగిందనే విషయాన్ని అర్థం చేసుకున్నాం. అయితే ఈరోజు వచ్చిన రిజల్ట్స్ చూసుకుంటే 100% పాస్ పర్సెంటేజ్తో మన ఇన్స్టిట్యూషన్ టౌన్లో ముందుగా ఉంది. టాప్ మార్క్ విషయానికి వస్తే 585 మార్క్స్తో సౌఖ్య అనే అమ్మాయి, సెకండ్ ప్లేస్లో మహేష్, ప్రజాపతి హరీష్, సంజన, ప్రత్యూష, కోమల్, సాయి కీర్తన, మహమ్మద్ సోహెల్, రాఘవ, ప్రవీణ్ కుమార్, శ్రావణి, విష్ణుప్రియ, విఘ్నేష్, ముస్కాన్, జునైద్ అహ్మద్, ఉమారెడ్డి, విష్ణువర్ధన్, సంజయ్, ఎంపి శశిరేఖ, అభినయ, నందిని, అమృత, హర్షిత, మంజుల, దివ్య, సాయినాథ్, శివాని, సాయి నిర్మిత, మమత, చరణ్, సాయి అఖిల్, కార్తిక్ రెడ్డి, శివ పుట్ట, హేమంత్ కుమార్, రయాన్ గద్వాల్, వీణా మర్లా, తులసి, గీతిక, అభినయ్ కుమార్. ఇంతమంది పేరు ఎందుకు చెప్పామంటే రిజల్ట్స్ రావడం సహజమే, కానీ ఉన్నటువంటి 78 మెంబర్ స్టూడెంట్స్లో 50% of the students 500+ మార్క్స్తో రావడం మన విద్యాసంస్థ గర్వకారణం. ప్రతి స్టూడెంట్ యొక్క సక్సెస్ రేట్ని మనం చూపించగలిగాము. 100%తో ఉన్నాము. లీస్ట్ మార్క్ వచ్చేసి మా దగ్గర 400 ఉంది అంటే అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఆల్ పర్సెంటేజ్ ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. సక్సెస్ రేటు భాష్యంకే సొంతం అనేది మరొకసారి మేము చెప్పుకుంటూ ఉన్నాం. Thank you, thank you everyone. మా వైస్ ప్రిన్సిపల్ సార్ మాట్లాడతారు.
సార్, 10th క్లాస్లోన ఈ సంవత్సరం ఎంతమంది విద్యార్థులు ఎగ్జామ్ రాయగలిగారు? ఎంతమంది పాస్ అయ్యారు?
78 మెంబర్స్ ఎగ్జామ్ రాశారు సార్. 78 మెంబర్స్ పాస్ అయ్యారు.
100% ఉందా రిజల్ట్?
100% పర్సెంటేజ్.
ముందుగా సో మా స్కూల్లో 78 మెంబర్స్ స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు. 78 మెంబర్స్ పాస్ అయ్యారు. సో ప్రతి ఒక్క స్టూడెంట్కి మా టీచర్స్, మా మేనేజ్మెంట్, మా స్టాఫ్ తరఫున కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. అండ్ ఈరోజు ఈ రిజల్ట్ రావడానికి ముఖ్య కారణమైన ప్రతి ఒక్క టీచర్కి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నానండి. Thank you very much. ఇలాంటి సపోర్టు నెక్స్ట్ ఇయర్లో కూడా, ఇంకా ముందు రాబోయే ఇయర్లో కూడా దీనికన్నా ఇంకా మెరుగైన రిజల్ట్, ఇంకా మెరుగైన మార్క్స్ మనం అందరం కలిసి తెప్పించాలని కోరుకుంటూ, స్టూడెంట్స్ని కూడా అలాగే కోఆపరేట్ చేసుకునేలాగా మనం మోల్డ్ చేసుకొని ఇంకా మంచి రిజల్ట్స్ తీసుకొచ్చి ఉన్నత శిఖరాన్ని మనం పిల్లల్ని తీసుకెళ్లాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you sir.
నా పేరు ఉమా. నేను భాష్యం ఆదోని బ్రాంచ్ 1లో చదువుతున్నాను. నా మార్క్స్ 580. మా పేరెంట్స్ కూడా చాలా సంతోషిస్తున్నారు నా మార్క్స్ కోసం. నాకు సపోర్ట్ చేసిన ప్రతి టీచర్కి thanks చెప్తున్నాను. మా భాష్యం రామకృష్ణ సార్కి కూడా special thanks. And principal Surendra Babu సార్కి, వైస్ ప్రిన్సిపల్ భార్గవ్ సార్కి నా స్పెషల్ thanks.
కనీసం.
My name is Happy afternoon to all. My name is P. Harish Kumar. Now I am completed my 10th. Today my 10th results came. I got 582. My parents are very happy from this marks. I am convey my thanks to Bhashyam and convey my special regards to principal and vice principal sir. I convey thanks to Ramakrishna sir also. Thank you for all teachers for giving me support and helping me in studies. Thank you.
Your good name?
Harish Kumar. Harish Kumar.
Marks?
582.
582. Your age?
15.
15 years.